నిన్ను నన్ను దేవుని సంఘములో చేర్చింది ఎవరు అంటే సాక్షాత్తు దేవుడే. అందుకని చాలా క్లియర్ గా చెప్పాడు, దేవుని మందిరము అనగా జీవము గల దేవుని సంఘములో జనులు ఎలాగూ ప్రవర్తింపవలనో నీకు వ్రాయుచున్నాను తిమోతి. ఎందుకయ్యా ఇక్కడ కూడా నియమ నిబంధనలు ఎందుకు? ఇదిగో నువ్వు పనిచేసే దగ్గర ఆ యొక్క అధికారి ఎలాగైతే కొన్ని నియమాలు ఉంటాయో, నువ్వు చదువుకునే దగ్గర ఆ స్కూల్ యొక్క యాజమాన్యానికి ఎలాగైతే కొన్ని నియమాలు ఉంటాయో వాళ్ళకి తగ్గట్టుగా నువ్వు ప్రవర్తించాలో, అలాగే ఇప్పుడు నిన్ను దేవుడు రక్షించుకొని తన యొక్క రక్షణ కలిగిన సంఘములో నిన్ను నన్ను ఒక విశ్వాసిగా చేర్చాడు కదా, నిన్ను నన్ను సంఘస్థులను చేశాడు కదా. అయితే ఇక్కడ అధికారి ఎవరు అంటే దేవుడు. ఆయన కూడా కొన్ని నియమ నిబంధనలు ఉన్నాయి. ఆయన విధంగా గాని నువ్వు నేను గాని ప్రవర్తించకపోతే ఆయనకు నచ్చినట్టుగా. మీకు కళ్ళ ముందు ఈ ఎగ్జాంపుల్. అందుకే నీ అధికారికి నువ్వు లోబడకపోతే దానివల్ల వచ్చే మూల్యం ఎలా ఉంటది? ఆ ఉద్యోగం నుండి నిన్ను పోగొట్టేస్తారు. ఒక మంచి స్కూల్లో నీ పిల్లవాళ్ళని జాయిన్ చేసినప్పుడు వాళ్ళ నియమాలకి తగ్గట్టుగా నీవు కానీ నీ పిల్లవాళ్ళు కానీ ప్రవర్తించకపోతే ఆ మంచి స్కూల్లో సీటు నువ్వు పోగొట్టుకుంటావు. అలాగే సాక్షాత్తు దేవుడే దేవుని సంఘములో నిన్ను నన్ను చేర్చుకున్నాడు. మళ్ళీ చెబుతున్నాను, మనము ఆయన అధికారం కింద ఆయన ఎలాగూ ప్రవర్తించమన్నాడో ఆయన నియమాలు నిబంధనలు తెలుసుకొని మనము గాని ప్రవర్తించగలిగితేనే మనం భూమి మీద బ్రతకగలం. ఈ మాట నేను కోపంతో చెప్పట్లేదు. ఈ మాట దేవుడు కూడా లేకపోతే ఈ పౌలు గారు కూడా కోపంతో చెప్పట్లేదు. నన్ను అడిగితే ఏమంటాను తెలుసా? మన మీద దేవుడు పెట్టుకున్న ఆశను చూపిస్తున్నాడు. ఏయా మందిరములోకి వచ్చిన నేను, రక్షణ పొందిన వారి గుంపులో చేరిన నేను మంచిగా ప్రవర్తించాలి అని నువ్వు అంటున్నావు కదా, ఎందుకు అలా ప్రవర్తించాలి అంటే కింద మాట అన్నాడు చూసారు, ఏమన్నా తెలుసా? ఆ సంఘము ఏమైందంట? సత్యానికి స్తంభమును ఆధారమై ఉన్నదంట. ఇంతకీ సంఘం అంటే మీరు ఏమనుకుంటున్నారు? ఇదిగో ఈ సంఘములో సభ్యుడిగా ఉన్న నీవు ఎలా ఉండాలనుకుంటున్నారు అనుకున్నారు? దేవుడు నీ మీద ఆశ పెట్టుకున్నాడు. ఏమని తెలుసా? యా నిజంగా నిజమైన వ్యక్తులు ఎలా ఉంటారు, నిజమైన పర్సన్స్ ఎలా ఉంటారు అని అడిగితే వాళ్ళు నీ దగ్గరికి వచ్చి చూపించాలంట. అప్పుడప్పుడు అంటుంటారు కదా, యా మా పిల్లలకి చదువు రావాలంటే ఇదిగో పలానా ఒక్క వ్యక్తి మాత్రమే నీకు ఆధారం అంటాడు. ఆయన దగ్గరికి వెళ్తే మాత్రం, అయ్యా నాకు పలానా చోట ఉద్యోగం కావాలి అంటే ఇదిగో ఆ వ్యక్తి దగ్గరికి వెళ్తే మాత్రమే నీకు పని అవుతుంది, ఆ వ్యక్తి నీకు ఆధారం. అయితే ఈ భూమి మీద సత్యము ఎలా ఉంటదయ్యా, అది ఎలా తెలుస్తుందయ్యా?
అని అంటే దేవుడు పెట్టుకున్న ఆశ ఏంటి తెలుసా? సంఘములో నిన్ను నన్ను చూపించి ఇలా ఉంటది సత్యం అంటే. ఈ మాట దేవుని యొక్క ఆశ, దేవుడు మన మీద పెట్టుకున్న నమ్మకాన్ని తెలియచేస్తుంది. ఆ సంఘం ఏంటంటే తెలుసా? సత్యమునకు స్తంభము, సత్యమునకు ఆధారం అంట. స్తంభం అంటే అర్థం ఉందా మీకు? సత్యం మొత్తం పైన ఉంటే ఆ స్తంభం అంతా మన మీద నిలబడి ఉంది. మీకు అర్థమవుతుంది. ఆ యొక్క మీరు ఇల్లులను చూస్తే ఆ ఫ్లోర్ అంతా దేని మీద ఆధారపడి ఉంటది? పిల్లర్స్. స్తంభం అంటే ఏం లేదు, పిల్లర్లు అనమాట. సత్యానికి మనమే ఆధారం అంట, మనమే స్తంభం అంట. ఆ స్తంభం కానీ వెళ్ళిపోతే సత్యం ఏమైపోద్ది? వెళ్ళిపోతుంది. ఏంటయ్యా స్తంభం ఏంటి, ఆధారం ఏంటి, ఇంతకీ సత్యం ఏంటి? ఇదేంటి మేము సంఘంలోకి వచ్చిన తర్వాత మేము ఎలాగో ప్రవర్తించాలో అంత ప్రాముఖ్యమా? ఇదంతా దేవుడు ఆశ. ప్రియమైన దేవుని పిల్లారా, నేను మళ్ళీ చెబుతున్నాను, సంఘమును దేవుడు పెట్టుకున్న ఆశ చాలా గొప్పది. మనము లోకానికి వెలుగు వెలిగించాలి, మన లోకానికి దిక్కు. వాళ్ళందరినీ మనమే దిక్కు అంటే అర్థమేంటి తెలుసా? వాళ్ళు ఎలా వెళ్ళాలో మనమే నడిపించాలి. దిక్కు అంటే అదేని అర్థం. ఆమె దిక్కు అయ్యా నీకు అంటే ఏంటి? ఆమె దగ్గరికి వెళ్తే ఎలా ఉండాలో చెప్పుద్ది, ఎలా ఉండకూడదో చెప్తుంది. ఆయనే దిక్కయ్యా నీకు, ఆయన దగ్గరికి వెళ్తే ఏం చేయాలో ఏం చేయకూడదో చెప్తారు. దిక్కు అంటే అర్థమేంటి తెలుసా? ఇక ఆయన చెప్పినట్టు మనం వినాలి, ఆయనే మన మార్గదర్శి అనమాట. ఆయన ఎట్ట వెళ్ళమంటే అట్ట వెళ్తే, ఎట్ట వెళ్ళొద్దంటే అట్ట వెళ్ళకుండా. అయితే ఈ లోకం మొత్తానికి దిక్కు ఎవరంట? నీవు నేను. ఈ లోకం మొత్తానికి వెలుగు ఎవరంట? నీవు నేను. ఈ లోకం మొత్తానికి ఉప్పు ఎవరంట? నీవు నేను. సాక్షాత్తు దేవుడే నిన్ను నన్ను రక్షించుకుని ఆయన నీ వెంట నా వెంట పడి ఇదిగో ఈ గొప్ప సంఘములో నిన్ను నన్ను చేర్చాడు.